నీకు? మీ ఐడి నేమ్ చదవడానికే ఒకలాగుందండి. మీ పేరేంటో నాకైతే తెలియదు. హాయ్, హలో, నమస్తే, హాయ్ అండి, good evening, welcome to your live. మీ పేరు చెప్పండి కదా. లైవ్లో అయితే ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో అయితే ఉండకరి, నాతో అయితే మాట్లాడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయరి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కామెంట్ చేయండి. తిన్నారా అందరూ చెప్పండి కదా. రమేష్ తమ్ముడు హాయ్ అక్క, మళ్ళీ వచ్చా తమ్ముడు. నేను కూడా మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసా. హాయ్ తమ్ముడు, తిన్నావా? ఏంటి స్పెషల్ ఈరోజు, ఏం వండినావు? మన లైవ్లో బాయ్స్కి ఎంతమందికి కుకింగ్ వచ్చు చెప్పండి? ఎవరెవరు కుకింగ్ చేస్తారు చెప్పండి కదా నాకు. Sri sister hi, good evening, welcome to your live sister. తిన్నారా? ఏం చేస్తున్నారు? ఓకే ఓకే అబ్బిరామ్ నాగేష్ అభిరామ్ గారు thank you అండి, thank you so much. మీరైతే ఫస్ట్ టైం వచ్చారనుకుంటా కదా. శ్రీ సిస్టర్ హాయ్ దినేష్ అని అయితే పిలుస్తుంది. రమేష్ తమ్ముడు చికెన్ అక్క, నువ్వు రోజు చికెనే తింటావా తమ్ముడు నా లెక్క? గణేష్ అన్నయ్య నేను తిన్నా, ఎవరు తిన్ ఎవరు చెప్పారు తిన్నట్టు? నేనే చెప్పిన నేనే చెప్పిన గణేష్ అన్నయ్య తినేసిండని. గణేష్ అన్నయ్య మీకు కుకింగ్ వచ్చా? టోనీ కళ్యాణి కదా మీ పేరు, టోనీ గారు కళ్యాణి ఏనా? నాకైతే గుర్తులేదు. హలో హాయ్ అండి, తిన్నారా మీరు? శ్రీ సిస్టర్ తిన్నా. ఏం కర్రీ సిస్టర్? గణేష్ అన్నయ్య నాకు రాదు కుకింగ్. నీకేం రాదు, ఓన్లీ ఎమోజీస్ పెట్టడం ఒకటే వచ్చు. చెల్లెలు నేర్పియడం వస్తుంది మీకు. ఆడపడుచు కట్నం వస్తే పెళ్లి చేసుకో అంటే పెళ్లి చేసుకోరు మళ్ళీ. Sri sister please comment to my live nine thirty sis. Okay okay. ఇక్కడ శ్రీ వ్లాగ్స్ అనే శ్రీ సిస్టర్ అయితే తను యూఎస్లో ఉంటుందండి. తనైతే నైన్ థర్టీకి అయితే లైవ్ స్టార్ట్ చేస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? శ్రీ వ్లాగ్స్ ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేయండి. భరత్ తమ్ముడు మీ ఛానల్ కొత్తగా వచ్చా? నువ్వా తమ్ముడు కొత్తగా వచ్చింది? ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే వచ్చావా? అయితే మరి పరిచయం చేసుకుందాం కదా. రమేష్ చికెన్ లవ్ అక్క నేను. తమ్ముడు నేను కూడా నాన్ వెజ్ లవర్ని నేను, చికెన్ కాదు నాన్ వెజ్ లవర్ని నేను. కళ్యాణి ఎవరు? అయ్యయ్యో మీ పేరేదో చెప్పారండి మర్చిపోయా, చెప్పండి కదా మళ్ళీ ఒకసారి టోనీ గారు, సారీ మర్చిపోయా. రక్షిత అప్పుడు అప్పుడు మాట్లాడుకోలేదుగా, ఇప్పుడు చాలా విషయాలు చెప్పు చెప్పుకోండి అక్క. అమ్మ పన్ పనికి వెళ్ళి రాగానే లైవ్ కోసం లైవ్కి వస్తామక్క, ఇప్పుడు మాట్లాడుకోండి, మాట్లాడుకుందాం రోజు. ఓకే ఓకే రక్షిత, రోజు అయితే మాట్లాడుకుందాం ఓకేనా? కానీ మమ్మీకి ఏం తెలియనప్పుడు పెళ్ళి అయిపోయింది. కానీ చాలా ఫేస్ చేసింది కదా రక్షిత. కానీ అమ్మాయిలకి ఏం తెలియనప్పుడు పెళ్ళిళ్ళు చేయొద్దబ్బా. నిన్న నా ఫ్రెండ్ని చూశాక ఇంకొంచెం అర్థమైంది నాకు. కానీ ఎంతైనా లక్కీరా మీరైతే, చెప్తున్నా కదా, అలాంటి మదర్ దొరికినందుకు రక్షిత మీరైతే లక్కీ. భరత్ తమ్ముడు కుకింగ్ వచ్చు నాకు, నీకు వచ్చని నాకు తెలుసు, నేను అడిగింది వేరే వాళ్ళని కదా. నా పేరు టోనీ. మీ పేరు ఇంకేదో చెప్పారు కదండి. సరే టోనీ గారు ఏం చేస్తున్నారు, తిన్నారండి? లైవ్లో అయితే ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. దినేష్ తమ్ముడు మళ్ళీ పారిపోయిండు. ఇంకా తినలేదు, మీరు తిన్నారా? నేనైతే తినేశానండి. ఎందుకు లేటు, ఇంకా తినలేరు మీరు? రమేష్ ఏం కర్రీ చేశారక్క? చికెన్ కర్రీ తమ్ముడు, సండే కదా చికెన్ కర్రీ. రమేష్ ఏం చేస్తున్నావు? టోనీ ఎక్కడి నుండి లైవ్? హైదరాబాద్ అండి. టోనీ గారు మీరు ఎక్కడి నుంచి? లైవ్లో అయితే సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైట్లో అయితే ఉండకురి, నాతో అయితే మాట్లాడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ఛానల్ని విజిట్ చేయర్రి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.